అని చెప్పాలనుకుంటున్నాడు. కానీ నరేంద్ర మోడీ నువ్వేం చేసావా రాష్ట్రానికి, ఏం చేశాడో మోడీకి తెలుసు, ఏం తీసుకున్నాడో jaganకి తెలుసు.
అదే.
కాబట్టి తీసుకుని కూడా తీసుకోలేదని చెప్పేటటువంటి తత్వం jagan దగ్గర కనిపించలే ఆ విషయంలో. ఆశించినంత జరగలేదంటాడు. కానీ ఇప్పుడు ఈవెన్ హోదా గురించి కూడా ఏమన్నాడు, మామూలుగా ఓపెన్గా చెప్పేశాడు కదా, నాకు మామూలుగా అయితే కనుక నాకు హోదా కావాలని నేను ఫస్ట్ నుంచి కొట్లాడుతుంది. సమస్య ఎక్కడ వచ్చిందంటే వాళ్ళకి పూర్తి మెజారిటీ వచ్చింది, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మిగతా రాష్ట్రాల నుంచి డిమాండ్లు. ఇలాంటి సందర్భంలో మనకి ప్లీజ్ ప్లీజ్ అని అడగడం తప్పించి మనం చేయగలిగింది ఏం లేదు.
అవును. అవును.
మొహమాటం ఏం లేకుండానే చెప్పేశాడు, అందులో తప్పేం లేదు కదా.
అవును. మొన్నటి వరకు జరిగిన రాజకీయం టీడీపీ గెలిచినా లేదంటే వైసీపీ గెలిచినా కేంద్రానికి పోయేది ఏం లేదు, అలాగే jaganకి పోయేది ఏం లేదు, ఎవరైనా మోడీకి సపోర్ట్ చేసేస్తారు, ఆ గత్యంతర పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది అనేది. అందుకే ఎప్పుడు కూడా మోడీ నుంచో బీజేపీ నుంచో అసలు కనీసం ఏ కష్టం కూడా jagan ముందుకు రాదు, ఆయన కాంపౌండ్ వాళ్ళు దాటదని. కానీ ఇప్పుడు పరిస్థితులు ఓవరాల్గా జరుగుతున్న పరిస్థితులు, ఈ మార్పులు చేర్పులు, ఈ నిధులు ఆగిపోవడాలు, అవినీతి ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతుంది, అభివృద్ధి అంతా మోడీ చేస్తుంది, ఇవన్నీ చూస్తే కాంపౌండ్ వాళ్ళు దాటి వచ్చేసిందా కష్టం jagan ముందుకి మోడీ రూపంలో?
ఖచ్చితంగా ఎందుకు రాదు, ఎలక్షన్ అన్న తర్వాత ఫేస్ చేయడానికి సిద్ధపడాల్సిందే కదా, తన ఇంట్లో వాళ్ళే అంతే కదా.
ఇది కూడా తాత్కాలికం అనుకోవాలా?
ఈ ఎలక్షన్స్కి సంబంధించినంత వరకు ప్రత్యర్థే మోడీకి, తర్వాత jagan గెలిచాడు.